ఎవరికైనా సరే కళ్ళు నెత్తికెక్కి అహంకారం తలకెక్కితే వాళ్ళందరూ కూడా చరిత్రలో కనుమరుగైనటువంటి సంఘటనలు, వాళ్ళని తలుచుకున్నటువంటి సంఘటనలు చాలా మనం చూసాం, చాలా చదివాం కూడా. అలాంటి అహంకారపూరితంగా తన చరిత్రని తానే మట్టిలో కప్పేసుకుంటున్నటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు వాస్తవానికి. అలాంటి వ్యక్తి గురించే ఇప్పుడు ఈ వీడియోలో నేను ప్రస్తావించబోతున్నాను, ఒక అనాలిసిస్ లాగా మాట్లాడబోతున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎక్కువగా వినిపించినటువంటి పేరు, ఎక్కువగా జనాలందరూ కూడా గుర్తుంచుకునేటటువంటి పేరు అని చెప్పుకోవచ్చు ఒకప్పుడు. అతనే గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని గారు. 4 సార్లు వరుసగా గెలిచిన నాయకుడికి ఒక్కసారిగా ఓటమి ఎదురై, ఆ ఓటమి ఎదురైన తర్వాత తన యొక్క ఆరోగ్యం కూడా క్షీణించి ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడి ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న రాజకీయ విరమణ వార్తలు ఇవన్నీ కలిసి ఒక ప్రశ్నను లేవనెత్తున్నాయంటే ఆశ్చర్యపోనక్కర్లేదండి. కొడాలి నాని రాజకీయ జీవితం నిజంగానే ముగిసిపోయిందా, లేక ఇది తాత్కాలిక విరామమేనా? ఇది మనం ఈరోజు వీడియోలో విశ్లేషించబోతున్నాం. కొంత తెలిసిన సమాచారాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడబోతున్నాం. కొడాలి నాని రాజకీయ ప్రయాణం 2004లో మొదలైందండి. ఆ సమయంలో రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారి హవా విపరీతంగా ఉందన్నమాట. గుడివాడలో మాత్రం కొడాలి నాని గారు గెలిచారు. అది కూడా ఆపోజిట్ పార్టీలో ఉండి, అంటే రాజశేఖర్ రెడ్డి గారి హవా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హవా నడుస్తుంది. కానీ గుడివాడలో నాని గారు పోటీ చేసింది మాత్రం తెలుగుదేశం పార్టీ తరఫున. గాలి ఎటు వీచినా సరే గెలిచేటటువంటి నైజం ఉన్నటువంటి వ్యక్తిగా ఆ రోజు గుర్తించారనమాట. అంటే కొడాలి నాని గెలిచిన టైంలో, గుడివాడలో గెలిచినటువంటి టైంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్, రాజశేఖర్ రెడ్డి గారి హవా. కానీ టీడీపీ పార్టీలో నుంచున్నటువంటి కొడాలి నాని గారు గెలిచారు. 2009లో కూడా ఇదే పరిస్థితి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ గుడివాడలో గెలిచింది మాత్రం కొడాలి నానినే. అంటే తొలి 2 సార్లు ఆయన గెలిచారు, కానీ ఆయన పార్టీ అధికారంలో లేదు. 2014లో ఆయన వైసీపీలో చేరారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది, కానీ కొడాలి నాని మళ్ళీ గెలిచారు. ఈసారి అధికారానికి దూరంగా ఉన్న పార్టీ నుంచే గెలిచారు. ఈసారి అధికారం నుంచి దూరంగా ఉన్నటువంటి పార్టీ నుంచే గెలిచారు. టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళారు, వైసీపీలో గెలిచారు, కానీ అధికారంలోకి వచ్చింది టీడీపీలో 2014లో.
వైసీపీ అధికారంలోకి రావడం అంటే అసలు టర్నింగ్ పాయింట్ ఎక్కడ, ఆయన రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పడేటటువంటి టర్నింగ్ పాయింట్ ఎక్కడ మొదలైందంటే 2019లో వైసీపీ అధికారంలోకి రావడం, కొడాలి నాని మంత్రిగా మారడం, ఇక్కడ నుంచి ఆయన రాజకీయ శైలి పూర్తిగా మారిపోయిందండి. ఈ కాలంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి పనుల కంటే కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలే ఎక్కువగా ప్రజల్లో చర్చకు రావటం దారితీశాయండి. చంద్రబాబు నాయుడు గారిపైన, లోకేష్ గారిపైన, పవన్ కళ్యాణ్ గారిపైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన వాడినటువంటి భాష చాలా సందర్భాల్లో ప్రజలను కూడా ఇరిటేట్ చేసినటువంటి పరిస్థితి అండి. మంచి పనులు చేయకపోగా ఆయన విమర్శించేటటువంటి తీరు కూడా జనాల్లో ఒక రకమైనటువంటి హేయ భావాన్ని, అంటే విరక్తి భావాన్ని పెంచిందనమాట. గుడివాడ ప్రజలకు కొడాలి నాని వ్యక్తిగతంగా ఎలా ఉన్నాడో తెలుసు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలిసింది మాత్రం నోటి దూకుడు, అదుపులేని మనిషి. ఇదే ఆయనకు అది పెద్ద మైనస్ గా మారిందని చెప్పవచ్చండి. ఇక్కడ మరో కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, కొడాలి నాని మాట్లాడినటువంటి ప్రతి మాటకు పార్టీ మౌనంగా ఉండటం అంటే ఏమిటి? వాస్తవానికి పార్టీ ఖండించలేదు అంటే పరోక్షంగా మద్దతు ఇచ్చినట్లేనా? ఈ భావన కూడా ప్రజల్లో బలంగా వెళ్ళింది. 2024 ఓటమి అసలు కారణం ఏంటి? ఎంత బలమైన ఎదురుగాలి ఉన్నా గతంలో గెలిచినటువంటి కొడాలి నాని, అంటే ఆ రాజకీయంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఆపోజిట్ గా నిలబడి మరీ గెలిచినటువంటి కొడాలి నాని ఈసారి మాత్రం తొలి ఓటమిని ఎలా ఎదుర్కొన్నారు? అది అభివృద్ధి లోపమా, లేక వ్యక్తిగత వ్యతిరేకత, లేక మాటల వల్ల వచ్చిన రాష్ట్ర వ్యాప్త నెగిటివిటీనా? బహుశా ఇవన్నీ కలిసే ప్రభావం చూపాయేమో. కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి కొద్ది నెలలకే కొడాలి నాని అనారోగ్య కారణాలతో ముంబైలో చికిత్స పొందారు. లేకపోతే ఆయన మాట్లాడినటువంటి మాటలకి ఆయనే టార్గెట్ అవ్వాలి. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసుల పరంగా ఆయనే ఫస్ట్ టార్గెటెడ్ గా జైల్లోకి వెళ్ళాలి. కానీ బతికిపోయాడు ఆయన యొక్క అనారోగ్య కారణాల వల్ల. హార్ట్ సంబంధిత సమస్య ఏదైతే ఉందో దాని యొక్క బైపాస్ సర్జరీ ద్వారా ఆ తర్వాత పూర్తి విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు. కొన్నిసార్లు గుడివాడలో కనిపించినా సరే పూర్తిగా యాక్టివ్ పాలిటిక్స్ కి అయితే దూరంగానే ఉండటం జరిగింది. ఇదే సమయంలో రెస్ట్ తీసుకోవడమే మంచిది అని జగన్ సూచించారనే టాక్ కూడా వినిపించింది. కొడాలి నాని గారు తన సోదరుడి కుమారుణ్ణి రాజకీయాల్లోకి తీసుకురావాలని, బ్యాక్ ఎండ్ నుంచి నడిపించాలని అనుకుంటున్నారనేటటువంటి చర్చ కూడా ఉందండి. కానీ జగన్ మాత్రం గుడివాడకు కొత్త ఇన్ఛార్జ్ కావాలన్న ఆలోచనలో ఉన్నారనేది కంప్లీట్లీ నెగిటివ్ గా వినిపిస్తున్నటువంటి సమాచారం. అదే సామాజిక వర్గం నుంచి ఒక ఫిలిం ప్రొడ్యూసర్ పేరు కూడా వినిపిస్తుందండి. ఇక్కడ అసలు రాజకీయ యథార్థం బయటపడుతుంది. ఒకప్పుడు జగన్ ఫోటో చూస్తే ఓటేస్తారు అని చెప్పుకున్నటువంటి జగన్ మాటలు మనం విన్నాం చాలా సందర్భాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నా ఫోటో పెట్టుకునే గెలవచ్చు, ఎవరి ఫేస్ ఫేమ్ తోటి పని లేదు అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే మారింది. ప్రజలు లోకల్ క్యాండిడేట్ ని చూసే ఓటేస్తున్నారండి. వాస్తవానికి ప్రస్తుత ఎమ్మెల్యే వెలిగండ్ల రాము గారు కొంత అసంతృప్తి ఉన్నా వేరే పార్టీ గెలిచేంత తీవ్ర వ్యతిరేకత అయితే మాత్రం లేదు. కొడాలి నాని చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ఆయన వెనక్కి నెట్టేశాయనే చెప్పొచ్చండి. ఆయనే అన్నట్లుగా నేను ఓడితే రాజకీయ సన్యాసం చేస్తాను అని చెప్పి ప్రకటించడం జరిగింది. అది ఇప్పుడు నిజం అవుతున్నట్లే కనిపిస్తుందండి వాస్తవానికి. ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క ఓటమి, పార్టీ వ్యూహంలో మార్పు రావడం, ప్రజల్లో నెగిటివ్ ఇమేజ్ రావడం, ఇవన్నీ కలిపి చూస్తే కొడాలి నాని రాజకీయ జీవితం దాదాపుగా ముగింపు దశకు వచ్చిందా అనే ప్రశ్న అయితే అందరిలోనూ వినిపిస్తుంది. అందరూ కూడా అవుననేటటువంటి సమాధానమే చెప్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.